ఆదికాండము ఐదవ అధ్యాయం ఆదాము వంశావళి గ్రంథం ఇదే దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసను మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను ఆదాము నూట ముప్పది బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కని అతనికి అను పేరు పెట్టెను చేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల అతడు కుమారులను కుమార్తెలను కనెను ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు అప్పుడతడు మృతిపొందెను నూట ఐదేండ్లు ఎనోషును కనెను ఎనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను శేతు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల పన్నెండేండ్లు అప్పుడతడు మృతి పొందెను ఇనోషు తొంభై సంవత్సరములు బ్రతికి కేనాను కనెను కేనాను కనెన తరువాత ఇనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఇనోషు దినములన్నియు తొమ్మిది వందల ఐదేండ్లు అప్పుడతడు మృతి కేనాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను మహలలేలును కనిన తరువాత కేనాను ఎనిమిది వందల నలవది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను కేనాను దినములన్నియు తొమ్మిది వందల పది ఏండ్లు అప్పుడతడు మృతి పొందెను మహలలేలు అరవై ఐదేండ్లు బ్రతికి ఎరేదును కనెను ఎరేదును కనిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మహలలేల దినములన్నీ ఎనిమిది వందల ముప్పై ఐదు ఎరేదు నూట అరవై రెండేండ్లు బ్రతికి హనోకును కనెను హనోకును కనిన తరువాత ఎరదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఎరదు దినములన్నీ తొమ్మిది వందల అప్పుడతడు మృతిపందెను హనోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతుశలను కనెను హనోకు మెతుశలను కన్న తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచు కుమార్లను కుమార్తెలను కనెను హనోకు దినములన్నీ మూడు వందల అరవది ఐదేండ్లు హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతీ తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను మెథూశెల నూట ఏడేండ్లు బ్రతికి లెమెకును ఎనభేండ్లు మిథూషెల లెమెకను కనిన తరువాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మిథూషెల దినములన్నీయు తొమ్మిది వందల అరవై అరవది తొమ్మిదేండ్లు అప్పుడతడు లెమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని ఎహోవా చేపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగు చేయననుకుని అతనికి నోవహు అని పేరు పెట్టెను లిమెకు నోవహును కనిన తరువాత ఏ నూట బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను లిమెకు ఏడు వందల డెబ్బై ఏడేండ్లు అప్పుడతడు మృతిపందెను నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడై క్షేమను హామును యాపెతను కనెను